మనుబోలు బాలుర ఉన్నత పాఠశాలలో వినాయక విగ్రహ తయారీ పోటీలు నిర్వహించారు. స్థానిక జిల్లా ప్రజా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి విగ్రహాలను పూజించాలన్న మంచి ఆలోచనతో పిల్లలు పెంపొందాలన్న ఉద్దేశంతో వినాయక మట్టి విగ్రహాల తయారీ పోటీలను బయాలజీ టీచర్ why Koteswararao ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వినాయక చవితికి చెరువులోని మట్టిని తీసుకొచ్చి మరలా చెరువులోనే కలపడం వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ని పెంపొందించవచ్చని, కావున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో కాకుండా మట్టి విగ్రహాలతోనే పూజలు జరుపుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజేతలకు బయాలజీ టీచర్లు బాలరామయ్య గారు మరియు కోటేశ్వరరావు అందజేశారు. ఈ కార్యక్రమంలో బోధన, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పాల్గొన్న పిల్లలందరికీ, అలాగే దానికి సహకరించిన మిగతా పిల్లలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక చిన్న ఆలోచన మంచి ఫలితాన్ని ఇస్తుంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. కోటేశ్వరరావు గారు ఒక 2 డేస్ బ్యాక్ గణపతి విగ్రహాల పోటీ పెడదాం సార్, అదేవిధంగా ప్రైజెస్ కూడా నేనే డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పినప్పుడు బయాలజీ డిపార్ట్మెంట్ ఆ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి డిపార్ట్మెంట్ గట్టి క్లాప్స్ ఇవ్వండి. క్లాప్స్ మాత్రమే ఇవ్వమని చెప్పాను, అరవమని చెప్పలేదు బాబు. ఏయ్ ఏయ్, నోటితో పని లేదు, చేతులతో మాత్రమే. It's very serious. వినండి, ఎందుకని గణపతి విగ్రహాలను మట్టితో తయారు చేయమని చెప్పామంటే, గణపతి పూజ చేసుకోవడానికి ఈ వినాయక చవితికి ప్రకృతి పరంగా ఒక అనుబంధం ఉంది. ఈ సమయంలో వర్షాలు వస్తూ ఉంటాయి కాబట్టి మట్టిని చెరువులోంచి సేకరించి గణపతి విగ్రహాలను తయారు చేసి మళ్ళీ తిరిగి చెరువులోనే నిమజ్జనం చేస్తాం. అలాగే గణపతికి 101 ప్రతులతో పూజ చేస్తాం. అంటే ఆ చెట్టు ఈ చెట్టు ఇంచి వాటన్నింటిని కూడా ప్రతుల్లాగా మనం తయారు చేస్తాం. ఈ రెండింటికి కారణం ఏంటంటే, ఈ మట్టిని ఎప్పుడైతే తవ్వి తీసి మళ్ళీ దాంట్లో కలుపుతామో ఆ సాయిల్ అంతా కాస్త లూజ్ అవుతుంది. కాబట్టి అండర్ గ్రౌండ్ వాటర్ డెవలప్ అవడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. అలాగే చెట్లన్నీ చిగురించే కాలం కాబట్టి అన్ని చెట్ల యొక్క ప్రతులతో పూజ చేస్తే మనకు పుణ్యంతో పాటు ప్రకృతికి మేలు కూడా జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ పండగ పెట్టడం జరిగింది. అయితే అలాగే ఈ ప్రతులన్నీ తీసుకెళ్లి చెరువులో వేస్తాం. అవన్నీ ఏమవుతాయంటే మంచి రసాయనిక చర్య జరిగి ఎరువుల్లాగా తయారయ్యి మంచి మంచి పంటలు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ రాను రాను ఏం చేస్తున్నారంటే ఈ గణపతిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసి వీధికి ఒక విగ్రహాన్ని పెట్టి అవి తీసుకెళ్లి చెరువులోనో లేదా సముద్రంలోనో కలపడం వల్ల ఆ నీళ్ళన్నీ కలుషితం అయిపోతున్నాయి. ఇలాంటి అవాయిడ్ చేయడం కోసం, మీలో అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ నాకు చెప్పారు మన సోషల్ సార్, ప్రైజ్ రావడం ముఖ్యం కాదు, పార్టిసిపేట్ చేయడం ముఖ్యం. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్కి ప్రైజ్ ఇవ్వడంతో పాటుగా ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా ప్రైజ్ ఇస్తామని చెప్పేసి మన డిపార్ట్మెంట్ ఆఫ్ బయాలజీ వాళ్ళు బలరామయ్య సార్ అండ్ కోటేశ్వరరావు గారు చెప్పారు. మరొకసారి గట్టిగా చప్పట్లు మాత్రమే. వెరీ గుడ్. సమయం లేదు కాబట్టి ఆల్రెడీ 4 అయింది.